పసుపులేటి గంగా భవానీ గారు, అలాగే పసుపులేటి శివనాథ్ నాగరాజు గారు పులివెందుల నుంచి వచ్చారు. యాక్చువల్గా ఆయన నెల పదిహేను రోజుల క్రితం మన దగ్గర అదృష్టరత్నం పోస్టు ద్వారా తెప్పించుకున్నారు.
ఆ!
పోస్టు ద్వారా తెప్పించుకుని వేసుకున్నారు. వేసుకున్నాక ఆయన ఆయన నోటితో ఏమంటున్నారంటే, అంతకుముందు నేను బేకర్గా ఉండేవాడిని సార్, నాకు ఎంత ఏం జరిగిందో అర్థం కాలేదు, అద్భుతంగా అయిపోయింది అంత లైఫ్, చాలా మంచిగా అయిందండి. అందుకని ఇప్పుడు నేను మా ఎస్ఎస్ఎన్ తీసుకొచ్చి లక్ష పదహారు వేల రూపాయలది వస్తువు తయారు చేసి వారికి కూడా అదృష్టరత్నం వేపిస్తున్నారు. అమ్మ ఇవ్వండి అమ్మ డబ్బులు. వారిని అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అడుగుదాం వారిని. ఏ ఏం జరిగింది స్వామి చెప్పండి.
నాకు ఈ ఇది వేసుకున్నాక చాలా బాగా అయింది స్వామి. నేను ఎంత బేకారుగా ఉన్నానంటే అంత బేకారుగా ఉన్నాను. నాకు ఇవ్వాల్సిన వాళ్ళంతా డబ్బులు కానీ ఇస్తున్నారు. చాలా బాగుంది నాకు. అందుకే నాకు నమ్మి నా భార్యకి కానీ వేపించాను.
ఓకే,
మా భార్య కానీ బాగుండాలని
మీరు వెయ్యి కిలోమీటర్ల నుంచి వచ్చారు కదా, మరి మీకు సంతోషంగానే ఉందా?
సంతోషంగా ఉంది. నాకేమో సంతోషం.
ఈజీగా వచ్చారా?
ఆ.
ఈజీ. అమ్మ మీ మీ భర్తకి జరిగిన మంచి గురించి మీకు మొహంలో సంతోషం తెలిసిపోతూ ఉంది. అమ్మ మీరు మీ లైఫ్లో మీరు అనుకున్న దానికంటే ఇంకా వంద రెట్లు ఇంకా మంచిగా వెళ్తారమ్మా.
అవును సార్.
అమ్మమ్మ ఇప్పుడు ఏ ఏం జరిగింది, ఎట్లా జరిగింది మీరు కూడా చెప్పండి అమ్మ, మీ నోటితో కూడా వింటాము. ఇప్పుడు వెయ్యి కిలో వెయ్యి కిలోమీటర్ల నుంచి వచ్చారు కదా, మీకు ఏమి ఇబ్బంది లేదా?
మా ఇబ్బంది లేదు, సంతోషంగా ఉంది.
సంతోషంగా ఫీల్ అవుతున్నారు? అయ్యా మీ జీవితంలో ఏం జరిగిందో చెప్పమ్మ ఒకసారి.
మా ఆయనకు బాగుంది కాబట్టి నేను కూడా నమ్మి వచ్చిన.
అమ్మ.